Rohit Sharmaని Body Shaming చేస్తున్న నేతలు, అసలు మీకు క్రికెట్ గురించి తెలుసా? ఎప్పుడైనా క్రికెట్ ఆడారా? ప్రపంచ క్రికెట్లో Rohit Sharma రేంజ్ ఏంటో మీకు తెలుసా? తెలియకపోతే వినండి. Rohit Sharma టీమిండియా తరపున నాలుగు వందల తొంభై ఏడు మ్యాచ్లాడి ఆల్మోస్ట్ ఇరవై వేల రన్స్ దంచాడు. అతని ఫిట్నెస్ గురించా మీరు మాట్లాడుతున్నారు? క్రికెట్ చరిత్రలో ఇప్పటి వరకు ఓడిఐస్లో మూడు డబల్ సెంచరీలు కొట్టిన మరో బ్యాటరే లేడు. అలాంటి విధ్వంసకర బ్యాటర్ Rohit Sharma. తన ఓడిఐ హైయెస్ట్ స్కోర్ ఎంతో తెలుసా? రెండు వందల అరవై నాలుగు పరుగులు. ఇన్ని రన్స్ టీం మొత్తం కొట్టడానికి కూడా కింద మీద పడుతుంది, కానీ రోహిత్ ఒక్కడే ఒక్కడే కొట్టాడు. అలాంటి గొప్ప బ్యాటర్ ఫిట్నెస్ గురించా మీరు మాట్లాడేది? రోహిత్ ఇప్పటికే నలభై తొమ్మిది సెంచరీలు, నూట ఏడు హాఫ్ సెంచరీలు బాధేశాడు. అలాంటి తన ఫిట్నెస్ పై వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తారా? క్రికెట్ ఆడాలంటే సిక్స్ ప్యాక్ బాడీ ఉండాలన్న రూల్ ఏమైనా ఉందా? అలా ఉన్న చాలా మంది పీకలేంది కూడా రోహిత్ పీకి చూపించాడు. అయినా మీకు కావాల్సింది ఆట తీరా లేదంటే ఫిట్ బాడీయా? మీకు సిక్స్ ప్యాక్ బాడీ ఉన్న క్రికెటర్స్ బయట చాలా మంది దొరుకుతారు, కానీ రోహిత్ లాంటి క్రికెటర్ దొరకడు, దొరకలేడు. గుర్తుపెట్టుకోండి. ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నారు? మన దేశానికి టీ ట్వంటీ వరల్డ్ కప్ అందించిన తననా మీరు విమర్శిస్తున్నారు? అంతకుముందు T twenty world cup team India ఎప్పుడు గెలిచిందో తెలుసా? రెండు వేల ఏడులో. అప్పటి నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు అంటే పదిహేడు సంవత్సరాలు టీ ట్వంటీ వరల్డ్ కప్ కోసం కళ్ళు కాయలయ్యేలా ఎదురు చూసాం. అలాంటి కలను తన కెప్టెన్సీతో సాకారం చేసిన రోహిత్ గురించా మీరు పిచ్చి కామెంట్స్ చేసేది? వాక్ స్వాతంత్రం ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడొద్దు. అవును బాస్, కాంగ్రెస్ నేత Shama Mohamed రోహిత్ లావుగా ఉన్నాడని, తనకు అసమర్థ కెప్టెన్ అని వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. దానికి టీఎంసీ నేతలు సపోర్ట్ గా నిలుస్తున్నారు. తన అన్న దాంట్లో తప్పే లేదంటున్నారు. మేడం అండ్ సార్స్, మీరు రాజకీయ నాయకులు, ఆ పని చూసుకుంటే బాగుంటుంది. మీకు క్రికెట్ గురించి జీరో నాలెడ్జ్ అని అర్థమైపోతుంది. ఎందుకంటే ఏ కొంచెం అంటే zero point zero zero one percent knowledge ఉన్నా ఇలాంటి వ్యాఖ్యలు చేసుండేవారు కాదు. మీలాంటి వారు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా Rohit Sharma great cricketer, great captain. Rohit Sharma గురించి చెత్త వ్యాఖ్యలు చేసి మహా అయితే మీకు ఒక్కరోజు పబ్లిసిటీ దొరుకుతుందేమో, కానీ ఇలాంటి మీ ఆలోచన విధానానికి మీ జీవితాంతం విమర్శలు ఎదుర్కొంటూనే ఉంటారు. మీరేమంటారు బాస్? ఈ విషయంలో మీ ఒపీనియన్ ఏంటి? తప్పకుండా కమెంట్ చేయండి.